ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే ఒక మంచి చిట్కా. మనం స్టవ్ మీద పాలు పెట్టేసి మర్చిపోయినప్పుడు పాలన్నీ పొంగిపోతూ ఉంటాయి కదా. అలాగే కొన్ని సందర్భాల్లో సాంబారు, రైస్ పెట్టుకునేటప్పుడు అవి కూడా పొంగిపోతాయి. అప్పుడు స్టవ్తో పాటు కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది కదా. చూసారా పాలైతే ఎలా పొంగిపోయాయో. మా ఇంట్లో అయితే కిచెన్ ప్లాట్ఫామ్తో పాటు ఫ్లోర్ కూడా పాడైపోతుందండి. ఎందుకంటే పొంగిపోయినవన్నీ ఫ్లోర్ మీదకి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పి నేను ఈ సింపుల్ ట్రిక్ యూజ్ చేశాను. ఇంట్లోని యూజ్ చేయలేని ప్లేట్స్ ఉంటాయి కదా, అంచులు పగిలిపోయి, ఆ ప్లేట్స్ని ఇలా స్టవ్ కింద అయితే పెట్టేసుకోవాలి. చూడండి, మీకు నేను చూపిస్తాను పొంగిపోయినప్పుడు ఎలా అవుతుందో. ఇలా గ్లాస్తో కొంచెం పాలైతే వేసాను, అవి డైరెక్ట్గా ప్లేట్లోకి అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ప్లేట్ని వాటర్తో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు గోడల మీద గీతలు పెట్టేస్తూ ఉంటారు కదా, పెన్సిల్స్తోని క్రేయాన్స్తోని. వాటిని సింపుల్గా ఎలా రిమూవ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. అలాగే విమ్ జెల్ కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు బాగా కలుపుకోవాలి. నేనైతే యూస్ చేయలేని బ్రష్ ఒకటి ఉందండి, ఆ బ్రష్తో అయితే ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు గోడ మీద చూడండి గీతలు పెడుతున్నాను పెన్తోని, పెన్సిల్తోని, అలాగే క్రయాన్తో కూడా. చూడండి ఇలా అయితే గీతలు పెట్టుకున్నాను. ఇప్పుడు బ్రష్తోని రబ్ చేస్తున్నాను. చూడండి, రబ్ చేస్తుండగానే గీతలు అనేవి పోతున్నాయి. చూసారా ఎంత సింపుల్గా గోడల మీద ఉన్న గీతలు రిమూవ్ అయిపోతున్నాయో. సింపుల్గా నైఫ్ అవసరం లేకుండా ఎలా తొక్క తీసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా అల్లాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి, మట్టి లేకుండా. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే నైఫ్ యూజ్ చేయట్లేదు. మనం టీ వాడు కట్టుకున్న జాలి ఉంటుంది కదా, ఆ జాలీకి ఇలా అల్లం ముక్క తీసుకొని ఇలా రబ్ చేస్తూ ఉంటే చూసారా తొక్క అనేది సింపుల్గా పోతుంది. అదే మనం నైఫ్తో చేస్తే ముక్క ముక్కలు అల్లం వేస్ట్గా పోతుంది కదా. అలా కాకుండా సింపుల్గా ఇలా టీ జాలీకి ఇలా రబ్ చేస్తూ ఉంటే పై తొక్క అంతా ఊడిపోతుందన్నమాట. చూసారా చూసారా ఎంత ఈజీగా తొక్క వచ్చేసిందో. వీటిని నేను వాటర్తో కడుక్కున్నాను అనమాట. ఫైనల్గా ఇలా వచ్చాయి.
మనం మిక్సీ జార్ యూస్ చేస్తూ ఉంటాం కదా, మిక్సీ జార్ అంతా బాగానే ఉంటుంది కానీ వెనకతల ఈ పార్ట్ మాత్రం చాలా మురికిగా ఉంటుంది. సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. గోరువెచ్చని నీళ్ళు కూడా కొంచెం వేసుకున్నాను. అలాగే దీంట్లో విమ్ జెల్ కూడా వేసుకుంటున్నాను. ఈ మూడు ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు పక్కన ఉంచుకొని ఇప్పుడు ఇంట్లో యూజ్ చేయలేని బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు వేసుకున్నట్టయితే జార్లో ఉన్న మురికంతా బాగా నానిపోయి సింపుల్గా వదిలేస్తుంది. చూడండి మురికంతా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు అదే బ్రష్తోని బయట కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్తో చూడండి క్లీన్ చేసుకుంటున్నాను. ఎంత సింపుల్గా జార్ అనేది మురికంతా పోయి క్లీన్ అయిపోయిందో. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.